అది ఇట్లుంటుంది కుటుంబాలు. చాలా రోజుల తర్వాత. పరేషాన్ బాయ్ సిమ్రాన్ ఫాలోవర్ వాను మంచిగా పెట్టిండు.
ఇక్కడ పైన ఉంది ఫోటో రీల్ చేసింది ఆయన. ఆయన కూడా పెట్టాను. ఆయన పెడితే కూడా కనీసం రిప్లై కూడా ఇవ్వలేదు. మీకు తర్వాత మీకు పెట్టాను నేను యూట్యూబ్లో. మీకు పెడితే అప్పుడు మీరు రిప్లై ఇచ్చి తమ్ముడు ఏమైంది అని చెప్పి పరిస్థితి అంటే.
బాపు ఏడో నువ్వు ధైర్యం ఇచ్చేటో నువ్వు పెడితే ఎట్లనే? చింటూ ఓకే నారా, మీ డాడీ వచ్చిండు, ఇంకేంద్రా హ్యాపీ. అక్క నీకేమైనా మిస్టేక్ అనిపించిందా నేను చెప్పిన మాటలలో?
ఏం లేదన్న, ఇప్పుడు ఇది చూస్తున్నాం కదా, నీకు ఇంత చూసినాక కూడా మీ గురించి అన్యాయంగా మాట్లాడడం తప్పు విషయం అన్న.
కొంత సుమన్ టీవీ కూడా ఇగో మెసేజ్ పెట్టిండంట, అంటే నన్ను ఆదుకోరే అని చెప్తే వీళ్ళు కూడా రెస్పాండ్ కాలేదు.
అంటే నేను ఏమన్నా
ఫేమస్ కాగానే కొంచెం వీళ్ళ దయతోనే మేము ఈ స్థాయిలో ఉన్నాం. వీళ్ళు సబ్స్క్రైబ్ చేయబట్టి, లైక్లు చేయబట్టి, షేర్ చేయబట్టి ఇలా ఈ స్థాయిలో ఉన్నాం మేము. సో ఏదైనప్పటికీ నా వీడియో ఫలించింది, నా కళ నెరవేరింది. కుటుంబం దగ్గరకైతే చేరిండు. టైంకి వచ్చినారా లేదా?
సెట్ చేయలేదన్నా, నువ్వు చేయబట్టే మా కొడుకు వచ్చిండు, నువ్వు పట్టించుకుంటేనే వచ్చిండు.
అట్లా ఏదైనా ఉంటే నేను మంచిగానే, కానీ ఇగో ఎవ్వని కుటుంబం మీద పడితే ఆయనకే అర్థమవుతుంది. ఎవడు కష్టపడేటోడు ఇంటికి లేకపోతే అదే పరిస్థితి. మీ అయ్యా ఉన్నాడు కాబట్టి, అక్క అంత ఇంత కష్టపడుతుంది కాబట్టి మీరు నెట్టుకొని వచ్చిర్రు.
అవునన్నా,
ఇంకోలు అయితే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఒక్కొక్కరిది.
కరెక్టే అన్న.
సో ఏదేమంటే అయితే నువ్వైతే వచ్చేసినావు, నాకైతే చాలా సంతోషంగా ఉంది.
అవునన్నా, thank you.
దోస్తులు తమ్ముళ్ళు, ఇది ఒకటి మాత్రం మీరు అందరు గుర్తుపెట్టుకోరి. ఇంటికి కష్టపడేటోనికి ఏమైనా ఆపద వస్తే మాత్రం ఈ ఇల్లు కోలుకోలేదు. చాలామంది తెలియదు. ఓకేనా?
అప్పుల పాలైన నా కొడుకు అయితే మాకు వచ్చిండు. అప్పులు ఎక్కడి అక్కడ ఉన్నాయి ఉండని ఎట్లనైతే కానీ
వేసిరు ఫస్ట్, తర్వాత తీసుకుపోయి ఎడారులు వేసిరు.
ఎడారి బాపు నీకు నేనే సొండాని అనిపిస్తుంది నీకు ఒక మాట చెప్పే.
ఏ నాకు మంచిగానే అనిపిస్తుంది. నువ్వు చేసిన పని మంచిగానే ఉంటుంది. ఎవరికి కూడా అన్యాయం చేయవు. సాయం చేస్తావు కానీ అన్యాయం మాత్రం లేదు. నీ గురించి అందరికీ తెలుసు.
అన్న.
ఇవాళ నవ్వుతుంది చూడురిగా. ఆ రోజేమో అంత బాధపడుతుంది.
ఏం
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ చిరునవ్వు కోట్లు పెట్టిన రాదురా రే. ఈ బాధపడేటోళ్ళని హ్యాపీగా చూడాలి మనం. నేను కూడా బాధపడేటప్పుడు నాకు కొంతమంది సిరిసిల్ల
పేర్లు ఉన్నాయన్న, విజీ గౌడ్ ఉంది, ఇంకోటి మన బషీర్ మాస్టర్ కూడా పెట్టిన,
ఇదంతా మా టీమే.
ప్లస్ రౌడీ సింగర్ అని ఒక ఆయన ఉంటాడు, ఆయన పేరు, ఆయనకు పెట్టిన, చాలా మందికి పెట్టినా అన్న. అది ఐడి బ్లాక్ అయిపోయింది అన్న, నాది ఇన్స్టాది అని పెట్టిరు అక్కడ
వీళ్ళంతా బుటాడిగా అంటే ఇండియాలో వాల్యూ లేదంట ఆడ.
వేస్ట్.
కావాలని చెప్తున్నారు టార్గెట్ మనల్ని. ఇది ఎక్కడ నువ్వు పోయిన దేశం ఏంటిది?
సౌదీ.
సౌదీ. అమ్మా సౌదీ. నేను ఎసొంటో నేను అందాదా
నాకు తెలుసు అన్న, నువ్వు మంచిగా నువ్వు రిప్లై ఇచ్చినావంటే నాకు అర్థమైపోయింది అన్న. నేను పెట్టిన మెసేజ్కు
అన్న ఇట్లా మంచి మస్తు మందిని తీసుకొచ్చిన నేను. ఇంకా జియో ఆర్ జీనేదో వైరల్ చేయరు అని చెప్పి పెట్టినావు.
వైరల్ చేయరి, సీఎం దగ్గర దాకా వెళ్ళేటట్టు చెయ్యరి అన్న అని చెప్పి.
తమ్ముళ్ళు, ఫైనల్గానైతే మనం ఎయిర్పోర్ట్కి వచ్చేసినాం అన్నమాట. పార్కింగ్ చూడొచ్చు. ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్లో ఉన్నాం. ఇప్పుడు మేము ఎందుకు వచ్చినామంటే వీడికి ఇదివరకు ఒకసారి వీడియో తీసి పెట్టిన గల్ఫ్ బాధితుల ఫ్యామిలీ గురించి. సో వాళ్ళు ఇల్లే అన్నట్టు. ఇప్పుడు ఆయన వస్తుండు. మన ఆది సీన్ అన్న చొరవనే కావచ్చు, కేకే మహేందర్ అన్న చొరవనే కావచ్చు, కేటీఆర్ అన్ననే కావచ్చు, ఎవరైతే ఏంది సరే కానీ మొత్తానికైతే దేశంకి వెళ్ళి వస్తుండు. చాలా బాధలకి వెళ్ళి వస్తుండు మనోడు. బాబు, నీకు ఎట్లా అనిపిస్తుంది? మీ వాడు వస్తే ఇప్పుడు కాకపోతే బాగా లేట్ అయిందిగా.
నాకు మరి సంబరం అనిపిస్తుంది. లేట్ అయింది, లేట్ అయింది.
తమ్ముడు చిన్న, ఏమంటావు?
చెప్పు ఇటు.
చెప్పడాడు, కూర్చున్నాడు ఇప్పుడు. ఆ రోజు బాధలు ఉండే. అక్క ఓకేనా మీరు? ఏ అత్తుండా అమ్మా? ఆ రోజుకి అంతగానం బాధపడుతురి.
వస్తున్నాను వస్తున్నాను.
అత్తురు అయినా రందిలో ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు. మేము కూడా ఇన్నే పార్కింగ్లో ఉన్నాం. సో ఆ ఎక్సైట్మెంట్ ఎట్లుంటుంది అనేది మనం కూడా చూద్దాం. Thank you. అయితే ఉరుతురు అత్తురు, మనం చూడవచ్చు. ఖుషి అవుతుండు మనోడు, చూడొచ్చు మీరు. ప్రేమ ఏడుతురు, భార్య పిల్లల ప్రేమ అది. ఇట్లుంటుంది కుటుంబాలు. చాలా రోజుల తర్వాత తల్లి ప్రేమ, భార్య పిల్లల ప్రేమ. బాపు ఏడో, నువ్వు ధైర్యం ఇచ్చేట నువ్వు ఏడితే ఎట్లనే? చింటూ ఓకే నారా, మీ డాడీ వచ్చిండు, ఇంకేంద్రా హ్యాపీ. Welcome to India బాపు. నీ గురించి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు వీళ్ళు పాపం. ఇంకా ఎట్లా జరిగింది జర్నీ? దా, మొత్తానికైతే ఆ బాధలు మనకు ఉంటానే ఉంటాయి అవి. సో ఫైనల్ అయితే వచ్చేసిండు, చాలా సంతోషంగా ఉంది. బక్క అయినట్టున్నావు కదరా? అందరు యాద్ చేసిర్రు, బాధపడేటి అన్నీ చూసిర్రు. ఇంకా ఎట్లా జరిగింది? టార్చర్ గిట్లా ఏమన్నా పెట్టిరా బాగానే గట్టిగానే?
బాగానే పెట్టిర్రు అక్కడ.
అంటే ఇండియాలో వాల్యూ లేదంట ఆడ.
వేస్ట్.
కావాలని చెప్తుర్రు టార్గెట్ మనల్ని. ఇది ఎక్కడ నువ్వు పోయిన దేశం ఏంటిది?
సౌదీ.
సౌదీ. అమ్మా, సౌదీ అంటే మొత్తం ఎడారి.
ఎడారిలో వేసిర్రు అంటే తీసుకుపోయి అక్కడ ఫస్ట్ సిటీలో వేసిర్రు ఫస్ట్, తర్వాత తీసుకుపోయి ఎడారిలో వేసిర్రు.
బక్క అయినా ఘోరంగా ఎడారి లేచిరా ఫస్ట్.
చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇల్లు గల్ఫ్ కంట్రోలు ఇవన్నీ ఎప్పుడు బాగుపడతాయేమో ఈ దేశాలు. మన మీదనే పగ పడతారేంది వీళ్ళు?
ఏమో అన్న.
అంటే చునకనగా చూస్తారా వాళ్ళు?
అంతే అన్న, చులకన చూస్తారు.
పార్కింగ్లోకి వచ్చేసినాం మేము. బాపు, బాధలు ఎట్లున్నాయి జరా నీ బాధలు చెప్పు. ఇప్పుడు జరిగిన సంఘటనలు ఏంది? నీకు ఎవరెవరు స్పందించరు అక్కడ మనోళ్ళు?
అక్కడ అంటే ఇప్పుడు నేను నాకు ఇలా ఉందని చెప్పి నేను సౌదీ పోయినా, ఇలా టార్చర్ ఉందని చెప్పి ఒక కంపెనీలోకి పోతే డబ్బులు ఇవ్వలేదు నాకు. 6 నెలలు అవుతుంది. ట్రక్ డ్రైవర్ వీసాను పంపిండు. డ్రైవర్ కరెక్టే కానీ 1,50,000 కట్టి వెళ్తే అక్కడికి వెళ్ళాక 6 నెలలు పనిచేసిన తర్వాత నాకు డబ్బులు ఇవ్వలేడు. డబ్బులు ఇవ్వలేకపోతే నేను ఒక తినడానికి ఇచ్చిండు 200 300 తినడానికి నెల నెల. నేను మన సోషల్ మీడియాలో వైరల్ వీడియో చేసి పెట్టిన నేను. దానికి ఆదిశీనన్న చూసి దాన్ని స్పందించి అక్కడ ఉన్న మన దేవ్ యాదవ్ అని తన మిత్రునికి, అక్కడ ఇంకో ఆయన సుగుణాకర్ అని చింతకుంట వాళ్ళ లవరు,
అవునవును, చెప్పిండు, ఆ వీడియోలో చెప్పిండు నాకు.
చింతకుంట వాళ్ళు నన్ను తీసుకెళ్ళడం జరిగింది అక్కడికి వాళ్ళ రూమ్కి తీసుకెళ్ళి కొత్త పాస్పోర్ట్, వైట్ పాస్పోర్ట్ బనాయించి టికెట్ పెట్టుకుని నన్ను ఇక్కడికి పంపించారు వాళ్ళు.
వాళ్ళే పెట్టుకున్నారా టికెట్ పైసలు?
వాళ్ళే పెట్టుకున్నారు సీనన్న.
ఓకే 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 అమ్మా, నువ్వు ఇప్పుడు ఏంది ముచ్చట? మొన్న నాకు ఎంతగానో బాధపడుతుంది, ఇప్పుడు కూడా ఏడ్చినావు రాగానే welcome చెప్పుకుంటా.
ఏం ముచ్చట?
ఓకేనా?
అప్పుల పాలైన నా కొడుకు అయితే నాకు వచ్చిండు. అప్పులు ఎక్కడి అక్కడ ఉన్నాయి, ఉండని ఎట్లనైతే గట్ల.
3 నెలలు వచ్చిండు మీ వాడిగా.
ఆది చిన్న ఏదన్నా సాయం చేయాలి, దానికి ఏదన్నా పని చూపెట్టాలి.
ఏ మీ వాడు బతుకుతాడు, గట్టిగా ఉన్నాడు తీ.
బతుకుతాడు కానీ.
అక్క నువ్వైతే హ్యాపీగా అక్క, నీకు చెప్పిన ఆ రోజు కాకపోతే కొంచెం లేట్ అయింది.
హ్యాపీగా ఉంది.
అసలు యాక్చువల్గా 15-20 రోజులలో రావాలి కానీ పాస్పోర్ట్ లేక ఆగిండు ఆయన.
పాస్పోర్ట్ ఇవ్వలేరు, పాస్పోర్ట్ వాళ్ళ దగ్గరనే తీసుకున్నారు.
మరి వైట్ పాస్పోర్ట్ తీస్తా అని చెప్పిండు కదా.
పాస్పోర్ట్ తీసిండు, వైట్ పాస్పోర్ట్ తీసిండు మళ్ళీ కొత్తది అది.
కొత్త తీసిండా మళ్ళా?
మళ్ళీ అక్కడ దేవ్ యాదవ్ అన్న సుగుణాకర్.
అంటే మనది బ్లాక్ ఉంటుందిగా, ఇది అక్కడదన్నట్ట,
మనది బ్లాక్ ఉంటుంది. ఎమర్జెన్సీ పాస్పోర్ట్ అది.
ఇది ఎమర్జెన్సీ పాస్పోర్ట్. అది పోయినప్పుడు ఇది అప్లై చేసుకోవచ్చా?
వాడు ఇయ్యలేడు, వాడే తీసుకున్నాడు.
టార్చర్ పెట్టిరా బాగానే.
లైసెన్సు, పాస్పోర్టు అన్నీ తీసుకొని పోయిండు.
బాపు బకాయండా మనోడు? అత్తకట్ట ఉండే కావచ్చు, కానీ ఫారెన్లల్లో కలిసిపోయినట్టు వచ్చినావు ఎంట్రీ ఇచ్చుడు ఏదో కానీ.
నీకంటే దొడ్డున్నా. 96 కిలోలకు పోతే.
ఆడ మొత్తం వేరే ఉన్నావు కానీ కథనే వేరే ఉంది. దా ఏం పోకుండా మాట్లాడుకున్నాం మనం. సో అక్క ఇప్పుడు ఫైనల్గా అన్ననైతే వచ్చేసిర్రు, నీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
హ్యాపీగా ఉందన్న, చాలా సంతోషంగా ఉంది. మీరు ఇంత మంచిగా అప్లై చేసినందుకు నేను మీకు వందనాలు చెల్లిస్తున్నాను.
ఓకే.
ఆయన తొందరగా రప్పించారు. కొంచెం ఇంకా తొందర వస్తాను అనుకున్నా కానీ లేట్ అయింది. అయినా పర్లేదు, ఇప్పటికైనా సంతోషం అన్న.
ఓకే అమ్మా, నువ్వు కూడా హ్యాపీనా?
హ్యాపీ హ్యాపీ అన్న.
ఇవాళ నవ్వుతుంది చూడురిగా. ఆ రోజేమో అంత బాధపడుతుంది.
ఏం
చాలా మంది ఉన్నారు బాపు.
అన్న ఓకే.
కన్న తండ్రిగా నీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. ఇక నువ్వు చేసిన మాట్లాడినా కాబట్టి వీడియోలో ఇక తొందర వచ్చేసిండు. ఆది అన్న దయ కొద్ది కూడా ఆయన కూడా అది చేసిండు.
ఫైనల్గా ఆది సీనన్న కృతజ్ఞతలు చెప్తున్నారు మీ కుటుంబం నుంచి, గల్ఫ్ బాధిత కుటుంబం తరఫున.
ఆది
అయితే మనోడు చెప్పిన ముచ్చట ఏంటంటే, నాకు కొంతమంది ఇప్పుడు చెప్తుండు యూట్యూబర్లు కొంతమంది అన్న చాలామంది మెసేజ్ చేసిన, చాలామంది ఛానళ్ళకి చేసిన అంటుండు. ఆ స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
సుమన్ టీవీకి చేసిన అన్న.
దేనికి?
సుమన్ టీవీ.
ఈ సుమన్ టీవీ కూడా ఇగో మెసేజ్ పెట్టిండంట, అంటే నన్ను ఆదుకోరే అని చెప్తే వీళ్ళు కూడా రెస్పాన్స్ కాలేదు.
నేనేం డబ్బుల గురించి ఆశించి నేనేం పెట్టలేదన్న. అయితే నేను ప్రాబ్లంలో ఉన్నా నేను. అయితే నేను ఒక వీడియో చేసిన, అంటే ఆ వీడియో మీరు చేయరు, సీఎం దగ్గర దాకా వెళ్ళేటట్టు చెయ్యరు అన్న అని చెప్పి నేను దీంట్లో నేను ఈ మెసేజ్ పెట్టడం జరిగింది.
వైరల్ చేయరు అని చెప్పి దానికి రెస్పాన్స్ కాలేదు.
రెస్పాన్స్ సుమన్ టీవీ కాలేదు.
ఇంకా నెక్స్ట్
ప్లస్ ఈ పరేషాన్ బాయ్స్ మన ఇమ్రాన్ అన్న,
ఇమ్రాన్కి పెట్టినా?
ఇమ్రాన్ అన్న కూడా పెట్టిన.
ఓఫో.
నేను ఆయన ఫాలోవర్స్ను, ఆయన కానీ ఆయన కనీసం
పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ ఫాలోవర్ వాను మంచిగా పెట్టిండు.
పైన ఉంది ఫోటో రీల్ చేసింది ఆయన. ఆయన కూడా పెట్టాను. ఆయన పెడితే కూడా కనీసం రిప్లై కూడా ఇవ్వలేదు. మీకు తర్వాత మీకు పెట్టాను నేను యూట్యూబ్లో మీకు పెడితే అప్పుడు మీరు రిప్లై ఇచ్చి తమ్ముడు ఏమైంది అని చెప్పి పరిస్థితి అంటే ఇలా ఇలా పరిస్థితి ఉందన్న, కొంచెం వీడియో తీసి మీరు సీఎం దగ్గర దాకా మన ఎవరు ఆదిశీనన్న దగ్గర దాకా వెళ్ళేటట్టు చేయరు, నన్ను తొందరగా ఇండియాకు తీసుకునేటట్టు చెయ్యరు అని చెప్పి అన్న అని చెప్పి Moees Bhai అన్న అని చెప్పి అడిగిన.
నా పేరు మీద కూడా చూసినావా వీడియో?
అడిగితేనే మీరు ఆ వీడియో పెట్టడం జరిగింది. మీరు నాకు రెస్పాన్స్ ఇచ్చారు మీరు, దానికన్నా thanks అన్న, నాకు రెస్పాన్స్
ఓన్లీ ఇంకా ఎంతమంది ఉన్నారండి అందాజా?
ఎక్కడన్నా
ఇప్పుడు నువ్వు ఎంతమందికి మెసేజ్ పెట్టినా ఇంకా పేర్లు ఉన్నాయి ఇంకెవరైనా?
పేర్లు ఉన్నాయన్న. విజీ గౌడ్ ఉంది, ఇంకోటి మన బషీర్ మాస్టర్ కూడా పెట్టిన.
ఇదంతా మా టీమే.
ప్లస్ రౌడీ సింగర్ అని ఒక ఆయన ఉంటాడు, ఆయన పేరు, ఆయనకు పెట్టిన. చాలా మందికి పెట్టినా అన్న. అది ఐడి బ్లాక్ అయిపోయింది అన్న.
వీళ్ళంతా పుట్టాడిగాలేనా ఇక?
వెళ్ళిపోయిన వాళ్ళు ఎందుకన్నా ఇప్పుడు వైరల్ కావడానికి కారణం ఎవరన్నా?
మీరే మీరే మీ ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ చేయబట్టే ఇవాళ మేము ఈ స్థాయిలో ఉన్నాం.
మేమే కదా. ఈ స్థాయిలో ఉన్నప్పుడు కనీసం మెసేజ్ నేను డబ్బుల గురించి ఆశించలేనన్న నేను. ఇప్పుడు నాకు ముక్కు ముఖం తెలియదు వాళ్ళు. ఇప్పుడు ఆదిశీనన్న, ఇప్పుడు ఆయన అక్కడ వాళ్ళ సోదరులు ఉన్నారు, మన ఎవరు దేవ్ యాదవ్ అన్న అని, సుగుణాకర్ అన్న అని, చింతకుంట, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. అలాంటిది నాకు సాయం చేసిర్రు.
వీళ్ళేమో ఇంత ఫేమస్ ఉండి,
ఇంత ఫేమస్ ఉండి కూడా ఇంత అది అవి కూడా నాకు కనీసం ఈ మెసేజ్ నేను వాళ్ళ యూట్యూబ్లో పెట్టమని చెప్పాను నేను అంతే. నేనేం డబ్బులకు కానీ నా PhonePe number, Google Pay number నేను ఏది పెట్టమని అడగలేదు.
చూపించాను కదా అన్న ఇప్పుడు నేను ఇంతకు ముందుకు.
అవునవును, మొత్తం చెప్పినావు ఏడికాడికి వీళ్ళది. వీళ్ళు ఏంటంటే సోషల్ మీడియాలో డబ్బులేనా వీళ్ళు?
కానీ అంతే అన్న, డబ్బులు
అయ్యి అద్దురా, ఎవరైనా హెల్ప్ చేయమంటే చేయరా నాయన, మీకు పుణ్యం ఉంటుంది. కొంచెం మెసేజ్ చూసుకొని రిప్లై అయినా ఇర్రి. మీరు ఏం చేయకున్నా సరే కొంచెం ధైర్యం ఉంటుంది ముంగటోనికి.
రిప్లై ఇచ్చిన తమ్ముడు నువ్వు టెన్షన్ పడకు, నేను ఉన్నది మరి పంపు. నేను వాట్సాప్ నెంబర్ కూడా పెట్టినా అన్న, ఇండియా వాట్సాప్ నెంబరు. దీనికి ఒక్కసారి హాయ్ అని పెట్టరు అన్న, మీ నెంబర్ నా దగ్గర లేదు అని చెప్పి పెడితే కూడా దానికి రిప్లై చేయలేరు అన్న.
ఇట్లుంటుంది మనోళ్ళ కథ. ఈ యూట్యూబర్లు ఫాలోవర్లు అంతా బేకార్ అయితే ఇవ్వలేరు. కొంచెం ఫేమస్ కాగానే కొంచెం వీళ్ళ దయతోనే మేము ఈ స్థాయిలో ఉన్నాం. వీళ్ళు సబ్స్క్రైబ్ చేయబట్టి, లైక్లు చేయబట్టి, షేర్ చేయబట్టి ఇలా ఈ స్థాయిలో ఉన్నాం మేము. సో ఏదైనప్పటికీ నా వీడియో ఫలించింది, నా కళ నెరవేరింది. కుటుంబం దగ్గరకైతే చేరిండు గల్ఫ్ దేశం నుండి. ఏదేమైనప్పటికీ ఒక కుటుంబం అయితే కలిసింది. నీ గురించి అయితే వాళ్ళు బాగా బాధపడ్డారు.
అవునన్నా,
ఏగో ఎవ్వని కుటుంబం మీద పడితే ఆయనకే అర్థమవుతుంది. ఎవడు కష్టపడేటోడు ఇంటికి లేకపోతే అదే పరిస్థితి. మీ అయ్యా ఉన్నాడు కాబట్టి, అక్క అంత ఇంత కష్టపడుతుంది కాబట్టి మీరు నెట్టుకొని వచ్చిర్రు.
అవునన్నా,
ఇంకోలు అయితే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఒక్కొక్కరిది.
కరెక్టే అన్న.
సో ఏదేమంటే అయితే నువ్వైతే వచ్చేసినావు, నాకైతే చాలా సంతోషంగా ఉంది.
అవునన్నా, thank you.
దోస్తులు తమ్ముళ్ళు, ఇది ఒకటి మాత్రం మీరు అందరు గుర్తుపెట్టుకోరి. ఇంటికి కష్టపడేటోనికి ఏమైనా ఆపద వస్తే మాత్రం ఈ ఇల్లు కోలుకోలేదు. చాలామంది తెలియదు. సో నేను చెప్పేది ఏంటంటే నన్ను పెద్ద రౌడీ అనుకుంటుర్రా, మరి నన్ను ఏమనుకుంటుర్రా అర్థమైతలేదు. నా యూట్యూబు, నా బతుకు, నా జీవితం, నా నలుగురు పిల్లలు, <clears throat> నేను, నా జీవితం ఇట్లనే నడుస్తుంది. కావాలని నన్ను కూడా ఇక్కడ ఇరికేయాలని చూస్తుర్రు. ఎట్లా బి ఇక్కడ ఉండద్దు, ఇక్కడ బతకద్దు అని చెప్పి. నీకు అక్కడ టార్చర్ పెట్టిర్రు, ఇక్కడ నాకు ఉన్న ఊర్లో టార్చర్ పెడుతుర్రు.
అవును
అర్థమైందా? నేను యూట్యూబర్నే, నేను ఆ కథలు చేసుకున్నా కూర్చునేటోని అయితే మస్తు చేద్దు. ఇవాళ నా పని ఏంది, నా లెక్క ఏంది అనుకుంటే నా భార్య పిల్లల గురించి బతుకుతే కూడా టార్గెట్ చేస్తుర్రు. సరే, ఎవరి కళాకాలానికి తగులుతుంది.
అవునన్నా, అంతే
నిన్ను టార్చర్ పెట్టినోని కళాకాలం వానికి తగులుతుంది, నన్ను టార్చర్ పెట్టినోనికి వాని భార్య పిల్లల ముంగ కూడా వస్తుంది.
అంతే.
ఎందుకంటే ఏమైనా చేస్తేనేమో నువ్వు చేయి, నువ్వు ఏం చేయండి అన్నీ పెట్టి నా మీద పెట్టి నూకుతున్నావు చూసినా. అయినా నేను కాదు, హైకోర్టు ఉంది, సుప్రీంకోర్టు ఉంది, అన్నిటి దగ్గర ఎంత దూరమైనా పోతా. బతకనిస్తున్నారు, బతకనీరు నన్ను. జియో ఆర్ జీనేదో నేను చెప్పేది ఒకటే. సో ఇది నేను ఏదైనా బాపు నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావు, నేను ఎసొంటో నీ అందాదా
నాకు తెలుసు అన్న, నువ్వు మంచిగా నువ్వు రిప్లై ఇచ్చినావంటే నాకు అర్థమైపోయింది అన్న. నేను పెట్టిన మెసేజ్కు.
అన్న ఇట్లా మంచి మస్తు మందిని తీసుకొచ్చిన నేను. ఇంకా బాపు నీకు నేను ఎసొంటాను అనిపిస్తుంది నీకు ఒక మాట చెప్పే.
ఏ నాకు మంచిగానే అనిపిస్తుంది. నువ్వు చేసిన పని మంచిగానే ఉంటుంది. ఎవరికి కూడా అన్యాయం చేయవు, సాయం చేస్తావు కానీ అన్యాయం మాత్రం లేదు. నీ గురించి అందరికీ తెలుసు.
అక్క నీకేమైనా మిస్టేక్ అనిపించిందా నేను చెప్పిన మాటలలో?
ఏం లేదన్న, ఇప్పుడు ఇది చూస్తున్నాం కదా, నీకు ఇంత చూసినాక కూడా మీ గురించి అన్యాయంగా మాట్లాడడం తప్పు విషయం అన్న.
కొంతమంది మాట్లాడుతున్నారు అమ్మ, నేనేమన్నా చెడుగా ఏమైనా మాట్లాడి ఏమైనా చేసినా టైంకి వచ్చినారా లేదా?
ఏం చెడు చేయలేదు, చెడు చేయలేదన్నా. నువ్వు చేయబట్టే మా కొడుకు వచ్చిండు, నువ్వు పట్టించుకుంటేనే వచ్చిండు.
అట్లా ఏదైనా ఉంటే నేను మంచిగానే, కానీ నేను చెడు లేదు, ఎటువంటి చెడు కార్యకలాపాలలో పోతలేను, కానీ కావాలని నన్ను టార్గెట్ చేసిర్రు. సో thank you sir, మీ అటువంటి వాళ్ళు ఉండాలి. ఇప్పటికే చాలామంది సిరిసిల్లాల యూత్ జీవితాలు నాశనం అవుతున్నాయి, అట్టి అట్టిగానే పోతురు పాపం పిల్లలు. సో ఇదైతే దృష్టిలో పెట్టుకోరి దయచేసి. నేను దేని జోలికి పోతలే, నాకు ఎటువంటి సంబంధం లేదు, నా జీవితం నాది, కష్టపడాలి, పైసలు సంపాదించుకోవాలి. యూట్యూబ్ తప్పితే నాకు ఇంకో బిజినెస్ తెలియదు, యూట్యూబ్ తప్పితే నాకు వేరే పని రాదు, ఇది గుర్తుపెట్టుకోరి. ఓన్లీ యూట్యూబే నా ప్రపంచం. సో ఫైనల్గా like, comment, share and subscribe, turn on the bell icon every update. చెప్పా ఒక లైక్ కొట్టుమని ఒకటి దోస్తు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ చిరునవ్వు కోట్లు పెట్టినా రాదురా రే. ఈ బాధపడేటోళ్ళని హ్యాపీగా చూడాలి మనం. నేను కూడా బాధపడేటప్పుడు నాకు కొంతమంది సిరిసిల్ల లీడర్లు, కొంతమంది పెద్ద పెద్దోళ్ళు నాకు సపోర్ట్ చేసి నాకు ఆపద వచ్చినప్పుడు ఉరికొచ్చిండు. దానిలో నంబర్ 1లో కేకే మహేందర్ అన్న ఉన్నాడు. నిజంగా కేకే మహేందర్ అన్న నిజంగా లవ్ you అన్న. అన్నకు నేను డైహార్డ్ ఫ్యాన్ కేకే మహేందర్ అన్నకు. So thank you. అటువంటి లీడర్ నేను ఇంతవరకు చూడలే. కాంగ్రెస్ పార్టీలో డైనమిక్ లీడరు, గరీబానికి ఆపద వచ్చిందంటే కంపల్సరీ ముంగట ఉంటాడు. ఈ విషయంలో కూడా కొంచెం కేకే మహేందర్ అన్న పట్టించుకున్నాడు. నేను పోయి నా పర్సనల్గా కలిసి చెప్పిన అన్నకు, సరే మోయిజ్ నేను చూద్దాం. You very much. So love you all.